చాలా ధైర్యం ఇచ్చారు ఈ రోజు మీరందరూ కూడా మాకు. ఎందుకంటే మా అమ్మ నాన్న చనిపోయిన తర్వాత ఇంకా Bhuma కుటుంబంలో ఎవరు లేరు, ఎవరు రారు అనుకున్నారు. కానీ వాళ్ళకి తెలియని ఏంటంటే Bhuma అంటే మేము మాత్రమే కాదు, Bhuma అంటే మీరందరి సంగతి ఈ రోజు నిరూపించారు. నాకు తల్లి తండ్రి మాకు మీ చూపించే మీ ప్రేమ అభిమానాలు, మీ ఆశీర్వాదాలు ఎన్ని జన్మలైనా కూడా మేము మర్చిపోమని కూడా మీరందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీరందరికీ తెలుసు, ఆళ్లగడ్డ నాకు తల్లితో సమానమైతే Nandyala నా తండ్రితో సమానమని నేను ఊరికే అనలేదు. ఎందుకంటే ఈ రోజు కుటుంబంలో పెద్దలు చనిపోతే ఎటువంటి సమస్యలు ఉంటాయని కూడా ఈ రోజు మేము కళ్ళారా చూడటం జరుగుతుంది. మా నాన్న మమ్మల్ని చాలా గారాబంగా పెంచినారు, ఎక్కడ ఎటువంటి కష్టం లేకుండా. కానీ వాళ్ళు చనిపోయిన తర్వాత ఎన్ని కష్టాలు పడుతున్నామో మరి మాకే తెలుసు. మీరందరూ కూడా చూస్తున్నారు. ఈ రోజు అసలు యాక్చువల్గా పోటీ పెట్టకూడదు, కానీ పోటీ పెట్టినారు. పోటీ ఎందుకు పెట్టినారంటే ఎమ్మెల్యే టికెట్ కోసమే కానీ మీకోసం కాదు. ఈరోజు 13 సంవత్సరాలు Nandyala ను భ్రష్టు పట్టించినారు. పెన్షన్లు ఇవ్వరు, రేషన్ కార్డులు లేక, రోడ్లు లేక, రోడ్డు వైడింగ్ జరగక, పేదవాళ్ళు ఇల్లు కట్టుకోలేక ఎన్ని ఇబ్బందులు పెట్టారో ప్రజలందరికీ మీరందరికీ తెలుసు. ఎవరైనా అభివృద్ధి చేయాలనుకుంటే వాళ్ళ మీద కేసులు పెడతారు. ఎవరైనా ముందుకొచ్చి ప్రజలలో ఉండాలంటే వాళ్ళని జైళ్ళకు పంపిస్తారు. ఈ రోజు నేను అడుగుతున్నాను, ఎస్సీల మీద ముస్లింస్ మీద కేసులు పెట్టింది మీరా మేమా? ఈ రోజు మమ్మల్ని రాజకీయానికి కొత్తగా వచ్చిన మమ్మల్ని ఫ్యాక్షనిస్టులు అంటున్నారు. నేను మా అన్న ఫ్యాక్షనిస్ట్ లాగా కనిపిస్తున్నామంట. కానీ ఈ రోజు రౌడీయిజం, గూండాయిజం చేసింది వాళ్ళు. ప్రజలకి అందుబాటులో లేకుండా ప్రజల్ని ఇబ్బంది పెట్టింది వాళ్ళు. ఈ రోజు ఈ పోటీ జరుగుతుందంటే అది కేవలం వైసీపీకి తెలుగుదేశం పార్టీకి కాదు, నీతికి అవినీతికి, మంచికి చెడుకి ఈ రోజు పోటీ జరుగుతుంది. మీరు తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తేనే మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిగేవన్నీ కూడా.